APR Rajahmundry. SC S. Yeah, EPR FASC Mohammed Ali.
కేంద్రం కాదు.
నమస్తే madam, T Radhika, district civil supplies manager.
నమస్తే madam, DLDO Kovvur madam, Shanta madam.
PD thank you.
ఉంది మేడం, ఆల్రెడీ మనం ఫైల్ చేసాం మేడం.
గుడ్ మార్నింగ్ మేడం, నా పేరు ఎం సందీప్,
రాజమండ్రి.
నమస్తే మేడం, నేను selection secretary, market yard, Rajahmundry.
Madam, I'm Balaswamy, BC, Rajamahendravaram Urban Development Authority.
But from as a district official, what I expect from you is please have thorough control on your department. జనరల్గా మీకు ఏదైనా అడిగేటప్పుడు నేను ఒక 10 మినిట్స్ ఆగి చెప్తాను, అదర్వైజ్ సూపరింటెండెంట్ గారు ఏదో పంపించేశారు, అలా ఏ ఓవర్లో పెట్టారు అని దయచేసి అలా ఉండొద్దు. Please have thorough control on your department. Be ready with all the statistics and programs and schemes, whatever is happening in your department. And second thing is completely turn to e-office. If you are doing, continue. If anybody is still in offline, కంప్లీట్గా ఈ ఆఫీస్లో పంపించండి. ఈ ఆఫీస్లో పంపించినప్పుడు you know the procedure, the టీఓసీలో all the documents ఉంటాయి. జస్ట్ లైక్ ఫర్ ఆర్డర్స్ అనుకుండా దేని ప్రకారం మీరు ఆర్డర్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, some GO will be there, some act or some directions from the HOD or secretaries. అది బేస్ చేసుకొని నీట్గా ఈ ఆఫీస్లో ఫైల్స్ పంపించండి. Something it's very urgent like court, you are not able to upload e office, అలాంటివి మాత్రమే ఇక్కడికి పంపించండి. ఆఫ్లైన్లో అది మోస్ట్లీ మినిమల్ ఉండాలని అనుకుంటున్నాం. Third is the grievance system.
And go beyond the numbers. So మన డిపార్ట్మెంట్, not only you, నేను కూడా జిల్లాని రివ్యూ చేసేటప్పుడు రిడ్రసల్ దగ్గర జీరో పెండెన్సీ ఉండాలి అని అనుకుంటాం, అంతే కదా? But I request to all of you, beyond the numbers, what is that one, what is that two, what is that three, A kind of grievances వస్తున్నాయి అనేది కొంచెం డీటెయిల్లోకి వెళ్ళండి. ఇప్పటి వరకు మీ ఎక్స్పీరియన్స్ కానీ నా ఎక్స్పీరియన్స్ కానీ చెప్తుంది, in few areas more grievances are coming. దానికి రీజన్ అక్కడ ఇష్యూస్ అయినా ఉండొచ్చు, కంప్లైంట్స్ చేసిన వాళ్ళైనా ఎక్కువ ఉండొచ్చు. అదర్వైజ్ అక్కడ ఆఫీసర్గా, రిడ్రెసింగ్ ఆఫీసర్గా ఎవరైతే ఉన్నారో ఆయన ప్రాపర్గా కమ్యూనికేట్ చేయకపోవడం కానీ, కమ్యూనికేషన్ వాళ్ళకి అందేటప్పుడు కొన్ని ఇబ్బందులు కానీ ఉండొచ్చు. అదర్వైజ్ పూర్తిగా అతను సరిగా రిడ్రెస్ కూడా చేయకపోవచ్చు. So when you review your grievances in your department, if it is coming repeatedly or repeatedly you are receiving few grievances in certain areas, go to the details. And mostly I'm expecting you to visit personally. So ఏదైతే గ్రివెన్స్ సిస్టమ్ ఉంటుందో, అందరు మండే కోసం వెయిట్ చేసి మన దగ్గరికి వచ్చేటప్పుడు they don't want one paper. Oh paper మీద మన సంతకం పెట్టి, మనం గైడ్లైన్స్ అన్నీ చెప్పి, దానివల్ల నేను ఇది చేయలేకపోతున్నాం, ఎబియన్స్లో పెట్టలేకపోతున్నాం, and we have forwarded to somebody అని అలాంటి ఆన్సర్స్ కాకుండా, try to redress the grievance in true spirit. It's true that everything can't be happened at your level. So whatever can be at our level, we'll do. Otherwise, we'll pursue with the next level to get it done if it is genuine. ఆ ప్రొవిజన్ కూడా మనకి ఉంది. సో సీరియస్గా గ్రివెన్స్ సిస్టమ్ని చూడండి. And after that, whatever the guidelines and communications from the government with respect to your department or from the district administration, please do follow. And I'm expecting genuine response from all of you. So మంచిగా రెస్పాండ్ అవ్వండి. దీంతో పాటుగా అడ్వర్స్ న్యూస్ ఐటమ్స్ మీకు ఎవ్రీడే వస్తూ ఉంటుంది. అది వచ్చేటప్పుడు మనం నామినల్గా రిజాయిండర్ కాకుండా, సమ్టైమ్స్ అది ఫేక్ ఐటమ్ కూడా అయి ఉండొచ్చు, సమ్టైమ్స్ జెన్యూన్ అయి ఉండొచ్చు. Your involvement and interference is required. అది మీరు అసెస్ చేసుకొని మంచిగా అడ్వర్స్ న్యూస్ ఐటమ్స్ని క్విక్గా మీరు రియాక్ట్ అయిపోకుండా రెస్పాండ్ అవుదాం. సో నేను చాలా బాగా చేస్తున్నా, వాళ్ళు ఏదో రాశారు అని అనుకున్నా, something is black in it, otherwise grey in it అని ఒకసారి చూసుకుంటూ అడ్వర్స్ న్యూస్ ఐటమ్స్ అలానే పాజిటివ్ న్యూస్ ఐటమ్స్కి మంచిగా రెస్పాండ్ అవ్వడం అనేది చేద్దాం. That's all for now. And afterwards, anything from my side, I do communicate in district officials group or through other forum. Please respond and available. And మీ అందరికీ మండల్ స్పెషల్ ఆఫీసర్ డ్యూటీస్ కూడా ఉన్నాయని ఇప్పుడే జేసీ గారు చెప్పారు. సో మండల్ స్పెషల్ ఆఫీసర్ డ్యూటీస్ కూడా మంచిగా చేయండి. Thank you very much.